యంగ్ డైరెక్టర్స్లో తనకంటూ ఒక స్పెషల్ క్రేజ్ తెచ్చుకున్నాడు దర్శకుడు Tarun Bhascker. అతను చేసిన Pellichoopulu సినిమా సెన్సేషన్ కాగా ఆ నెక్స్ట్ వచ్చిన Ee Nagaraniki Emaindi అదరగొట్టేసింది. Youth Audience పల్స్ పట్టేసిన Tarun Bhascker Director తను తీసే ప్రతి సినిమాతో యూత్ని ఊగిపోయేలా చేస్తున్నాడు. చివరగా తన డైరెక్షన్లో వచ్చిన Keda Cola సినిమా అంచనాలను అందుకోలేదు కానీ Tarun Bhascker మార్క్ అయితే చూపించింది. అయితే డైరెక్టర్గా కాస్త స్లో అయ్యి నటుడిగా బిజీ అయ్యాడు Tarun Bhascker. తెర మీద కనిపించడం ఎక్కువయ్యే సరికి తెర వెనక దర్శకుడి పాత్రకు అన్యాయం జరుగుతుంది. అందుకే కాస్త గ్యాప్ ఇచ్చి మళ్లీ డైరెక్షన్ వైపు దృష్టి పెట్టాలని ఫిక్స్ అయ్యాడు. Keda Cola సినిమా కూడా Tarun Bhascker డైరెక్షన్లోనే వచ్చింది. ఆ సినిమాలో తరుణ్ నటించడం విశేషం. ఇక నెక్స్ట్ Tarun Bhascker ఏ సినిమాతో వస్తాడు అన్నది పెద్ద చర్చ నడుస్తుంది. అయితే ఎప్పటినుంచో Ee Nagaraniki Emaindi పార్ట్ రెండు చేయాలని ఫ్యాన్స్ అడుగుతుండగా ఈ మధ్య తరుణ్ చేస్తానని చెప్పాడు. లేటెస్ట్గా Tarun Bhascker తన ఇన్స్టాగ్రామ్లో లాప్టాప్లో the end అంటూ ఒక నోట్ రాశాడు. దానికి న్యూ బిగినింగ్ అనే కామెంట్ పెట్టాడు. Tarun Bhascker కథ పూర్తి చేశానన్న మెసేజ్ ఆడియన్స్కి పాస్ చేశాడు. అయితే అది ఏ కథ, Ee Nagaraniki Emaindi సీక్వెల్ స్టోరీనేనా అని సోషల్ మీడియాలో చర్చలు పెడుతున్నారు. ఈ ఎన్ఈ రెండు కోసం Youth Audience అంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే తరుణ్ పూర్తి చేసిన కథ అదే అయితే మాత్రం త్వరలోనే ఒక సర్ప్రైజ్ అప్డేట్ ఉంటుందని చెప్పొచ్చు. Ee Nagaraniki Emaindi రెండు కాకుండా Tarun Bhascker వేరే కథను సిద్ధం చేసినా అలా అయినా తరుణ్ సినిమా మళ్లీ చూడొచ్చనే జోష్లో ఉన్నారు ఆడియన్స్. మొత్తానికి Tarun Bhaskar the end story ఏంటో కానీ సోషల్ మీడియాలో మాత్రం తెగ డిస్కషన్స్ జరుగుతున్నాయి.